స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతుల మధ్య నివసించువాడు, స్తుతిని సింహాసనాసీనుడు, ఆశ్చర్యకరుడైన యేసయ్య నామంలో chinnamanda పరిచర్యల తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Good morning, good promise. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న చక్కటి మాట కీర్తనల గ్రంథం 72వ కీర్తన 17వ వచనం. అతని పేరు నిత్యము నిలుచును, అతని నామము సూర్యుడు ఉన్నంతకాలము చిగుర్చుచుండెను. అతన్ని బట్టి మనుషులు దీవింపబడుదురు, అన్ని జనులందరూ అతడు ధన్యుడని చెప్పుకొందురు. హల్లెలూయా. ప్రభుకు మహిమ. ఈరోజు ప్రభు ఇస్తున్నటువంటి చక్కటి మాట, అతనిని బట్టి మనుషులు దీవించబడుదురు. ఎవరిని బట్టి? నిన్ను బట్టి. నువ్వు దీవించబడటం కాదట, నిన్ను బట్టే మనుషులు దీవించబడాలి. ఎస్, నా ప్రభు అబ్రహాముతో అంటాడు. అబ్రహాముతో కాదు, ఈ రోజు నీతో అంటున్నాడు, నాతో అంటున్నాడు. నేను నిన్ను ఆశీర్వదించటం కాదు, కానీ అనేక జనములకు ఆశీర్వాద కారణముగా దేవుడు నిన్ను చేస్తాడట. అనగా దానికి అర్థం, నిన్ను బట్టి ప్రజలు దీవించబడతారు. ఎస్, నువ్వెవరిని దీవిస్తావు వాళ్ళు దీవించబడతారు. నీవే అనేక మందికి అన్నం పెట్టేవాడుగా, అన్నం పెట్టేదానిగా, అనేక మందికి సహకారిగా, సహకారకుడుగా, నీ వీధి వారికి, నీ ఇంటి వారికి, నీ గ్రామానికి, నీ దేశానికి నీవే ఆశీర్వాదానికి కారకుడు అవుతావట. అట్టి దీవెన ప్రభు నీకు ఇస్తున్నాడు. నాకే లేదండి దీవెన, నా పరిస్థితే బాగోలేదని అనుకుంటున్నావా? ఎస్, అనుకున్న నీవు నీ జీవితంలో ఒక మార్పు చూడబోతున్నావు. అబ్రహాము గురించి ఇందాక చెప్పే మాట ఎత్తాడు. అబ్రహామును కూడా అంతే, నీ నామము నేను హెచ్చించెదను, నువ్వు ఎవరు నిన్ను దీవిస్తారో వాళ్ళు దీవించబడతారంటాడు.
అంతేకాదు, అనేక మందిని ఆశీర్వదించడానికి కారణభూతుడయ్యాడు. అబ్రహామును దీవించి అనేక జనములకు తండ్రిగా ఎలాగయ్యాడో నా ప్రభు ఈ రోజు నేను చేయబోతున్నాడు బిడ్డ. ఈ కీర్తన గ్రంథంలోని ఈ మాటలో సొలొమోను గారి కీర్తనను రాయబడిన దావీదు గారు చేసిన ప్రార్థనలు. ఈ వచనం యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి అప్పటికి ఇంకా పుట్టలేదు. యేసు ప్రభుల వారి గురించి కూడా ప్రవచనార్థంగా కూడా రాయబడింది. దేవుని కుమారుడు, నీవు నేను కూడా దేవుని కుమారులు, కుమార్తెలము కూడా. అతనును బట్టి మనుషులు దీవించబడుదురు, అన్ని జనులందరూ అతడు ధన్యుడని చెప్పుకుందురు. నాకు ఒక ఆయన చెప్పాడు మధ్యకాలంలో, ఒక 500 రూపాయలు అప్పు కొరకు చాలా తిరిగాను అయ్యగారు 3 నెలలు, ఇస్తాను ఇస్తానని లేదు. ఈరోజు అతని దగ్గర అతనే అనేక మందికి అప్పు ఇచ్చేవాడుగా దేవుడు చేశాడు. అన్నం ఉండేది కాదన్న అని చెప్పాడు సాక్ష్యం అతను. ఈరోజు అనేక వందల మందికి అన్నం పెడుతున్నాడు. అంటే అతను దీవించబడ్డాడు, అనేక మనుషులు దీవిస్తున్నాడు. ఇంకొక ఆయన అన్నాడు, ఏమండి మేము ఇల్లు కొనుక్కున్నామంటే అతన్ని బట్టి నన్ను అతను సాయం చేశాడండి. ఇదిగో మా ఇంట్లో పెళ్ళికి ఆయన సాయం చేశాడండి. ఒక టైంలో పేదరికం వెంటాడిన కుటుంబం. ఈరోజు ఆ వీధిలో, ఆ ప్రాంతంలో నేను వింటున్న సాక్ష్యం ఏంటంటే, అతడు దీవెనకరంగా ఉన్నాడండి అని. నిన్ను కూడా దేవుడు అలా చేస్తాడట. పిసినారిగా ఉండక ఇచ్చేవాడిగా దేవుడు నిన్ను చేస్తాడట, పెట్టేవాడిగా చేస్తున్నాడట. అతనును బట్టి మనుషులు దీవించబడతారట. అన్ని జనులందరూ నిన్ను చూసి ధన్యులను చెప్పుకుంటారట. అటువంటి ధన్యత, అటువంటి ఆశీర్వాదము నీ వలన అనేక మంది పొందుకుందురుగాక. అట్టి ఘనతగా దేవుడు నిన్ను ఈరోజే చెయ్యునుగాక. ఈ వాగ్దానం సొంతం చేసుకుందుగాక. ఆమేన్. అట్టి కృపను పొందుకుంటావా? మోకరిస్తావా? నన్నే దీవించు, నన్నే దీవించు కాకుండా నేనే అనేక మందికి దీవెనకరంగా మారాలి, దేవుడు నన్ను చేస్తున్నాడటని నమ్ముతావా? కృప కలిగిన వాడా, ఈరోజు చక్కటి మాట మాట్లాడు. ప్రతిరోజు మేము దీవించబడాలి అని దీవించిన వాడు ఈరోజు మిమ్మల్ని బట్టే మనుషులు దీవించబడతారు. అనేక జనములకు నిన్నే ఆశీర్వాదానికి కారణంగా చేస్తానన్నారు.
అటువంటి కారణ జన్ముడుగా నీ బిడ్డలు చేసేవు, గుర్తెరిగి ప్రయాణించుడు కృప దయచేయి. ఈ వాక్యం, ఈ వాగ్దానం యేసయ్య నీ మాట వింటున్న బిడ్డల జీవితాల్లో తప్పకుండా ఈ వాగ్దానము నెరవేరునుగాక. అన్ని జనులు వీరిని ధన్యులందురుగాక. అనేక మందికి ఆశీర్వాదానికి, మనుషుల ఆశీర్వాదానికి కారకులవుతుంది నీ బిడ్డలను బట్టే, నీ బిడ్డలను బట్టే. అటువంటి అద్భుతమైన సాక్ష్యం నీ బిడ్డలు పొందుకోవాలని నా తండ్రి మనసారా దీవిస్తూ ఈరోజు రాకపోకల్లో, వారి ప్రయాణాల్లో, దినచర్యలో, వారి అవసరతలో నా తండ్రి మీరే తోడే ఉండమని. మేమే దీవించబడలేకున్నా నీకు దీవించడం ఏంటనే పరిస్థితిలో ఉండొచ్చు. నీ బిడ్డల్ని ఈ వాగ్దానంతో దీవిస్తున్నాను. Yesu నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. ప్రభు కృపను పొందండి. God bless you.